గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ఏంటండి ధరకు కొనబడను మీరు వెళ్ళండి నేను నడుచుకుంటూ వస్తాను నడిచి రావడం దేనికండి ఈ పల్లెటూరులో పంట పొలాలు పిల్ల కాలంలో ఎగిరే పెట్టలు లేక దూడలు గంతులు చూసి చాలా కాలం అయింది అవన్నీ చూసుకుంటూ వస్తాను మీరు వెళ్ళండి పల్లెకు పోదాం పాటలు చెప్తాం చల్ల

போயா <muchas> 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 బాల్ తన్నింది నేనేనండి గట్టి తగిలిందా అండి అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా ఫుట్బాల్ తగిలింది అయినా బుద్ధి తక్కువ రోడ్డు పక్కన చూసుకోలేదు సారీ అంటే సరిపోద్దా నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది అదే ఏ బక్క ప్రయాణం అయితే చచ్చేవాడు యూస్ పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి చేసి సారీ అంటావిట్రా అసలు మిమ్మల్ని కాదురా మిమ్మల్ని కానీ రోడ్డు అమ్మనే బాబుని మమ్మల్ని కానీ మా అమ్మ దాదాపు అన్నావు ఏం చేస్తావరా ఏం చేస్తారా ఏం చేస్తారు రావ్ ఏ ఇప్పుడు అర్థం అయినా మేమేంటో మా తో పెట్టుకోకు ఇలా అయిపోతాం ఎర ఈరిగా ఊళ్ళో ఇషయాలేంటి మన కుమారి ఇద్దరు సుబ్బు గడ్డి నడు కదండీ ఆడ పేళ్ళం పక్కన వెంకట్రగడతో లేచిపోయింది బారా సుబ్బడ ఎంకట్ర పేడంతో వేడి అయిపోతున్నాడా అయ్య బాబాయ్ అంత కరెక్ట్ గా ఎలా చెప్సారండి ఎలాంటి ఎన్ని చూడలేదురా ఈడేవాడరా నూతుల్లో మట్టి తీసి వెళ్ళా అన్నాడు ఒకసారి ఎలా వీలు ఇదిగో నిన్నే నాన్న నిన్నే మా బిజినెస్ గా పిలుస్తున్నారా ఏంటి పిలిచారు మా నూతుల మట్టి తీయాలా ఎప్పుడు తీస్తా నూతులో మట్టి తీయాలా అవును లేకపోతే చెల్లెలు అసలు నేను ఎవరో తెలుసా నీకు ఎవరో ఊరికి కొత్తగా వచ్చిన హెడ్

కరెక్టేరా నూదులో మట్టి తీసి ఎంత ఇంగ్లీష్ మాట్లాడు కదా సారీ హెడ్ మాస్టర్ మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి కడుకోండి మీ దొంగ నమస్కారాలు ఆ దేవుడు చాలా దయామయడు రా మీద పక్క తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగా ఎక్కడ దొరికారు సారీ సార్ మీరు హెడ్ మాస్టర్ తెలియక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది నీరు తడుపుద్ది

ఓహో మాస్టారు మీరు నైన్త్ క్లాస్ కదా వీళ్ళ ప్రోగ్రెస్ కార్స్ ఉన్నాయా ఇలా ఏముండీ రే రండి కిందకి రండి హాఫ్ ఇయర్లీ లో మీ అందరికి మార్కులు తక్కువ వచ్చినాయి అందుకు మిమ్మల్ని కొడతాను వెనక్కి తరగండి ధర్మం చెప్పండి సార్ ఇప్పుడే కదా న్యాయం చెప్పాను ధర్మం చెప్పండి ఏం ధర్మం అడగరా మీరు హెడ్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా పెట్టలేదు లేదు కదా మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్ అయితే ఒక పని నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను ఎలా ఉంది ఐడియా సార్ ఆ ఇంగ్లీష్ కథ తెలుగులో పెడితే ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారు యాదవ ఇంగ్లీష్ లోనే పెడతారు సబ్జెక్ట్ ఏంటో తెలుసా ఏంటి ఆఫ్ చైల్ లబర్ బానిష్ ఆఫ్ చైల్ లబర్ ఆఫ్ చైల్ లబ్రీ ఏ రాదా నీ రాదన్న నాకు తెలుసురా అందుకే అది పెడుతున్నాను రా వెళ్ళండి రా వెళ్ళని యాదవాలారా ఏంటి నా నా కరన్ పగ తీర్చుకోవడానికి పగ ఎవర్ మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిశాచాలల చెల్ల దేయాల చెల్ల బోటలు కొడడా మాస్టర్ గారు ఏంట్రా అది బూడిది గుమ్మడికాయ గుడ్డ ఎందుకు సార్ దీంతో రాడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా బూడిది గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు అదే సార్ మీకు ఇద్దామని సార్ బహుమానం బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు అసలు బూడిది అందుకే నేను తెచ్చాను సార్ తెమ్మని నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మీ ఇంట్లో వినపెట్టుందా ఉంది సార్ అది పట్రా వినపెట్టా మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చిన వినపెట్టాలేవా యాదవ్వా రే ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది యాదవ్వా ఈడోకడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్

నాగబాబుని బుట్టలో పెట్టేమో గానీ ఈ నారదముడి ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా గాయత్రి కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు ఏంటి కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కూరగా కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికి ఇచ్చి పంపించాను ఏ తేలేదా ఏంటా బండోడిక అవును అంటే ఆ సంచులో కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి రే గిట్టు నాకు ఆయన ఇప్పించరా ఇదిగో ఇదిగో ఇది కాయసిపు రే మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తాను

రేయ్ మీ అందరికి ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టచ్చు కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్ డోర్ లో పెట్టాను కూర్చోండి సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్ ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా ఒక నెనకాల ఒకటి కూర్చోండి ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది కూర్చోండి కూర్చో ఇప్పుడు రాయండి వెనక్కి తిరుగుతానండి అంటే ఇంట చూపిస్తానరా నాతో పెట్టుకుంటారా మీరు సరే మీకు ఫోన్ వచ్చా రే కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి రేయ్ నా వీపుది పేపర్ కరంది అయినా ఐదోవాడివి వాడివి సార్ రేయ్ మీరు సామాన్యులు కాదురా వీపు వీపునంది తోవకోవడానికి గోక్కుకోవడానికి అనుకున్నాను గాని కాపీలు రాయొచ్చని మీరే చెప్పారరా నీ లాంటి వాడికి మామూలు పనిష్మెంట్ పనికిరాదు రాదు వెనక తరగడి తరగడి వనక్కే సార్ వెండి బోని దెబ్బలంటే భయం వేదవల్లనా నురా ఏంటిరా రేయ్ నేను ఫేస్ టు ఫేస్ పాడకొచ్చినప్పుడు నీకు రాదేంట్రా నేను ఆల్రెడీ పోస్ట్ చెయ్యండి ఒగ మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు మాస్టర్ మాస్టర్రేయ్ తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగరా అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి వందో మాస్టర్ ఈ ఒక్కసారి చేశానంటను

పిలిచాను నువ్వు రాలేదు దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా అయినా చిన్న నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడేడి పెడ మీద కూర్చోబెట్టుకపోతే నా పేరు నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా

ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినే మీద నా రా చేతి మీద కొడతాను ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను పట్ట హలో హెడ్ మాస్టర్ నారదముని స్పీకింగ్ హియర్ ఏమే నారదమునిదముని నువ్వు హైట్ విన్నాను ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు నీ ప్యూన్ కు బ్రెయిన్ లేదు ఏంటి అయినా కలెక్టర్ ని ఎదురించి మాట్లాడే అంత ధైర్యం వచ్చి దా నీకు పేరుపులో ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబిఈడి చదివేయను ఏయ్యే చదువుంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆయన ఎట్టి డిఈఓ చనిపోతే తలవివకుండా స్కూల్ అడిపిస్తున్నావా అయ్యో డిఓ గారు చచ్చిపోయారా నాకు సార్ ఇప్పుడు తెలిసింది కదా సెలవిచ్చాయి అలాగే సార్ రే డిఓ గారు చనిపోయారంట స్కూల్ కి సెలవు గంట కొట్టే ఓకే సార్ వెళ్ళి ஹலோ கொஞ்சம் கிந்த குடிச்சுட்டாரா

కోస్తే కోస్తా మాత్రమే సరిపోతాడు యాదవ్వా పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల తలాటం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు చూడు యాదవ్వాదనుకోలేదు అందుకే అన్నాను నా తల నాది కాబట్టి ఎవరు తనుకున్నావు నువ్వు నా పని అయిపోయిన నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి ఇటు సంగతి బయటపడింది లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు సంపెత్తనేదో ఈ రోజు నువ్వు నాకు దొరకాలి ఇద్దరు మనుషులు పెట్టారా సరే నేను గోదావరిలోకి శ్రేణి నా పేరు అన్నా భద్రులు తాతారావే కాదు సిద్ధులయడం కదే ఆడు చేసిన పనికి నాకు శివాలెత్తిపోతుంది అసలు మళ్ళీ ఏదైనా ఏదో పని చేసాడా ఆడు చేసేవే ఏదో పనిలే వీడు చేసిన ఏదో పనికి ఆ జట్క ఎరన్నా మూడు వేలు ఇస్తావా తెస్తావని నా పేక మీద కూర్చున్నాడు ఏ ఆ జట్క ఎరనికి మూడేళ్ళు ఎందుకు ఇయ్యాలి ఏం చేశాడు నీ కొడుకు అడుగు ఏరా ఆ ఎరన్న నేను చేసావురా అబ్బే వీరన్న నేను చేయలేదు మా ఆడు గుర్రని జస్ట్ పిలిచాను అంతే పిలిచినందుకే మూడేళ్ళు అడిగాడా అది ఎలా పిలిచానంతే అది ఇన్ని లాగటం కాదు ఈడేదాన్ని గోదావరిలో లాగేసాడు చెప్ప చచ్చూరుకుంది చచ్చిన గుర్రానికి మూడు వేలు ఇస్తావాదని చెట్టు ఎరణ నానా కూడా చేస్తున్నాడు అసలు ఇన్ని రాయ్మోహన్ అన్నాడేంటి